ఎలా జరగాలి అని మీకు 2022-23 నుంచి, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు form name ALPHA, invoice number AM02/2021-2022, rejected tanker number UP13AT0909. ఇవన్నీ కూడా 2022-23లో నెయ్యి ప్రామాణికాలు లేవు అని రిజెక్టెడ్ చేయబడినటువంటి ట్యాంకర్స్. ఇప్పటికైనా కాస్త కామన్ సెన్స్ తోటి మాట్లాడండి. రాజకీయాలు ఉంటే రాజకీయాలు మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు మాట్లాడుతున్నానంటే జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ అనేం కాదు అర్థం. కూటమి ప్రభుత్వం అబద్ధాలు ప్రజలని మోసం చేస్తున్నాయి, ప్రజల్ని కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తున్నాయి. కోటాను మంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఈరోజు చర్చకు రావాల్సినటువంటి అంశం, మన ఇంట్లో ఆడపిల్ల, మన ఇంట్లో భార్య, మీ భార్యని భువనేశ్వరి గారిని, వారిని అసెంబ్లీలో గత మినిస్టర్లు ఒక చిన్న మాట అన్నారు అని, nara lokesh మాట అన్నారు అని రోడ్డు మీదకి వచ్చి టీవీ డిబేట్లో నారా లోకేష్ని వాళ్ళ మదర్ని ఇలా మాట్లాడడం తప్పు అని వైఎస్ఆర్సీపీ మంత్రులను కూడా చీల్చి చండాడిన వ్యక్తిని నేను. రాజకీయాలకి ఇంట్లో భార్యలు, తల్లిదండ్రులు, మన బిడ్డలు, దేవుడు ఇవి రాకూడదు సార్. నేను సుప్రీంకోర్టు న్యాయమూర్తి అన్నాడు, సిగ్గు తెచ్చుకోండి, దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా పెట్టండి అయ్యా అన్నాడు. ఒకరోజేమో క్రిస్టియన్ అంటావు, ఇంకో రోజేమో ముస్లింని అంటావు, ఇంకో రోజేమో మా నానేమో హారతి కర్పూరంలో సిగరెట్ వెలిగించుకున్నాడు అంటావు, నిన్న చూస్తేనే మా ఇంట్లో నిత్యం దీపారాధన ఉంటుందని చెప్పావు. ఒక్క మాట ఉండదు, ఒక కన్సిస్టెన్సీ ఉండదు, ఒక చదువు ఎక్కడ చదివావో తెలీదు, ఏ ఉన్నావో తెలీదు. మా కర్మ, నువ్వు 28 సినిమాలు తీసావు, ఈ రాష్ట్రానికి ఒక హీరో అయిపోయినావు, నీకు ఒక ఇమేజ్ ఏర్పడింది, మాకు ఒక డ్యామేజ్ అయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డ్యామేజ్ అయింది. మీ ఇమేజీ ఈ డ్యామేజీ మొత్తం కలిపి రాష్ట్ర ప్రజలు 5.5 కోట్ల మంది ప్రజలు భరిస్తారు మిమ్మల్ని, నో డౌట్. కానీ నేను అనేది తెలుసుకొని మాట్లాడు. ఇవన్నీ రిజెక్టెడ్ ట్యాంకర్స్. గత ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో రిజెక్ట్ చేయబడిన ట్యాంకర్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ట్యాంకర్లు అడల్టేషన్ జరుగుతూ ఉంటుంది, ముందుంటుంది, వెనకుంటుంది, తప్పేం లేదు. అది కొన్ని తప్పులు జరుగుతుంటాయి, కొన్ని రైట్లు జరుగుతుంటాయి, కొన్ని మాటలు జరుగుతుంటాయి. కానీ ఈ విధంగా ఒక రాజకీయాలకి వాడటం అనేది ఒక్కసారి పునరాలోచించుకోమంటున్నా. రేపొద్దున ఫైనల్గా సుప్రీంకోర్టులో ఏం జరగబోతుంది అనేది నేనైతే ప్రెడిక్షన్ చేయగలుగుతున్నాను. నిన్న గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అడిగినటువంటి మాటలు ఒక్కొక్క మాట ఒక్కొక్క తూట.
ఎవరంటే కాంపిటెంట్ పర్సన్ చెప్పాల్సింది నెయ్యి కల్తీ జరిగిందని ఈవో చెప్పకుండా ముఖ్యమంత్రి ప్రకటన చేసేస్తే, నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, ఈ రిపోర్ట్ వచ్చింది 12వ తారీఖు 7వ నెల శాంపిల్స్ పంపిస్తే 23 7వ తారీఖున కంప్లీషన్ అయితే శాంపిల్ రిసిప్ట్ 17/7 తీసుకొస్తే 23/7 జూలై నెలలో వీళ్ళకి రిపోర్ట్ శాంపిల్ వచ్చింది. సెప్టెంబర్ దాకా ఏం గాడిదలు కాస్తున్నారా? సెప్టెంబర్ దాకా ఏం గాడిదలు కాస్తున్నారా? ముఖ్యమంత్రి, మంత్రి రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలా అంటే సిస్టమాటిక్గా వరదలు అయిపోయిన తర్వాత, ప్రకాశం బ్యారేజ్ ఇష్యూ అయిపోయిన తర్వాత ఇంకొక ఇష్యూ, ఈ ఇష్యూ అయిపోయిన తర్వాత రేపు ఇంకొక ఇష్యూ, ఈ ఇష్యూ అయిన తర్వాత రేపు ఇంకొక ఇష్యూ, అబద్ధాలతోటి ఒక బిల్డింగ్లు కట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత ఒక సిట్ వేశారు. ఐజీ స్థాయి సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఎవరో ఒక సిట్టు. ముఖ్యమంత్రి కల్తీ జరిగింది, కొవ్వు పంది ఆవు కొవ్వు కలిసింది అని చెప్పాడు. ఉప ముఖ్యమంత్రి ఉపవాస దీక్షలు, ప్రాయశ్చిత్త దీక్షలు మొత్తం చేస్తున్నాడు. మంత్రి ప్రమాణం చేస్తా నేను ఎక్కడికి వచ్చి అంటున్నాడు nara lokesh. సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐజీ ఏం చదువుతాడండి ఇవన్నీ అన్న తర్వాత అబ్బెబ్బే అసలు కల్తీయే జరగలేదు, ఎక్సలెంట్ అని రిపోర్ట్ ఇస్తాడా? సెన్స్ ఉందా మీకు? ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక మంత్రి మాట్లాడిన తర్వాత ఐజీ ఏం రిపోర్ట్ ఇస్తాడండి? మీకు అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వక, మీకు అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వక, నా కల్తీ నెయ్యి జరిగిందని రిపోర్ట్ ఇవ్వక, గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయి అని రిపోర్ట్ ఇవ్వక, ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత, ఒక మంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత, ఒక ఉప ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత ఐజీ వచ్చి దానికి కాంట్రారీగా నో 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 ఇది పనికిరాదని చెప్తాడా? కామన్ సెన్స్ ఉందా ఏమైనా మీకు? ముందు సెట్ వేసి విచారణ వచ్చిన తర్వాత ఆ విచారణ రిపోర్టును చదవాల్సింది ఈవో. ఇదిగో గత ప్రభుత్వంలో ఇలా అక్రమాలు జరిగినాయి, ఈ అక్రమాలను మేము సిట్టేశాము, ముఖ్యమంత్రి గారికి రహస్యంగా మేము విచారణ చేయమని రాశాము, రహస్యంగా విచారణ జరిగింది, ఇదిగో ఐజీ స్థాయి అధికారి, సిట్ అధికారులు పూర్తి ఆధారాలతో రిపోర్ట్ ఇచ్చారు అని ఈ రిపోర్ట్ని బహిర్గతం అప్పుడు చేయాలి తప్ప ఓ ముఖ్యమంత్రి ఒక మాట అనేసేసి అబ్బో ఇదిగో అదిగో అని చెప్పేసి ఒక 10 రోజుల తర్వాత ఒక సిట్ వేసేస్తే సిట్ ఏం రిపోర్ట్ ఇస్తుంది? సుప్రీంకోర్టు అదే అడిగింది, ఎలా ఇస్తుందండి సిట్టు రిపోర్టు అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది సుప్రీంకోర్టు. ఏమని? మరి సిట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సిఐడి పోలీసులు అరెస్ట్ చేస్తే సిఐడి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్పక, జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని ఎఫ్ఐఆర్గా రాయక నువ్వు చెప్పింది ఎలా రాస్తారని మేము అందరూ అడిగిన వాళ్ళమేగా. నేను ఇప్పుడు అది కూడా అడుగుతున్నా, సిట్ అనేది చంద్రబాబు నాయుడు, nara lokesh, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధీనంలో పనిచేసేటువంటి, గౌరవ హోమ్ మినిస్టర్ గారి ఆధీనంలో పనిచేసేటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ, ఈ ఎస్పీ, ఈ డిఐజీ, ఈ ఐజీ మీకు ఫేవర్గా రిపోర్ట్ ఇవ్వక ఇది జరగలేదని గత ప్రభుత్వానికి ఫేవర్గా రిపోర్ట్ ఇస్తారని how can a common man will expect?
సో స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏమన్నా వేయొచ్చా అని అడిగితే నాకు తెలిసి రేపు సుప్రీంకోర్టులో భారతీయ జనతా పార్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత చూసుకొని మేము ఆలోచిస్తామండి, సిబిఐ ఎంక్వైరీ వేయాలా వద్దా, స్వతంత్ర దర్యాప్తు సంస్థ supreme court judge monitored investigation వేయాలా వద్దా అని దాని మీద సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత తీసుకుందామని అంటారు అని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే రేపొద్దున గనక సుప్రీంకోర్టులో గనక ఇది సిట్టు వేయండి, మీ మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ చేయండి, సిబిఐకి మేము రెడీగా ఉన్నామని భారతీయ జనతా పార్టీ అంటుందని నేను అనుకోవటం. అన్నది అనుకుంటే మొత్తం దొంగలందరూ దొరికిపోతారు. చంద్రబాబు నాయుడు దొరికిపోతాడు, పవన్ కళ్యాణ్ దొరికిపోతాడు, nara lokesh దొరికిపోతాడు, భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక ఆమె వచ్చింది హైదరాబాద్ నుంచి చర్చలు వాయించుకుంటా రాజధాని ఎక్స్ప్రెస్ ఏదో ఎక్స్ప్రెస్లో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి నీ హాస్పిటల్ అంటే అక్రమాలే. ఇలాంటి ప్రభుత్వాన్న మనం ఎన్నుకున్నది అని ప్రజలకు మరొకసారి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఓటేసి 164 సీట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నిక కాబడినటువంటి నిర్ణయం కరెక్టా కాదా అని మరొకసారి అడగాలనిపించింది నాకు. ఎందుకంటే చరిత్ర ఎరగని ఒక విజయాన్ని 2019లో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, 2024లో చంద్రబాబు నాయుడికి ఇచ్చారు. 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో జరిగిన పరిపాలనని ప్రజలు చూశారు. 2024 నుంచి ఈ 100 రోజుల పరిపాలనని ప్రజలు చూశారు. ఈ పరిపాలన రాష్ట్ర ప్రగతిని, రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని, రాష్ట్రంలో ప్రతినిత్యం మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అప్పుల బాధలు, ఉపాధి లేమి బాధలు, కరువు కాటకాలు ఇవన్నీ గాలికి వదిలేసి వీటన్నిటిని కూడా ఒక ప్రభుత్వం అడ్రస్ చేయకుండా ఒక 100 రోజుల వ్యవధిలోనే చరిత్ర ఎరగని, చరిత్ర చవిచూడని దుర్మార్గాలు చేసినటువంటి ఒక ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలబడిపోవటం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇలాంటి ప్రభుత్వానికా మనం ఓట్లేసి గెలిపించుకున్నది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. 100 రోజుల వ్యవధిలో ఒక రాష్ట్ర ప్రభుత్వం 164 సీట్లతోటి గెలిచినటువంటి 3 ప్రభుత్వాల కలయిక ఇన్ని దుర్మార్గాలు చేస్తుందా? ఇన్ని అబద్ధాలు ఆడుతుందా? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏరి కోరి తెచ్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపుతుంది అని ఆశపడి ఒక ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నటువంటి ప్రజలని ఇంతగా మోసం చేయాలా? ఇంతగా అన్యాయం చేయాలా? ఇంతగా వాళ్ళ సెంటిమెంట్ల మీద దెబ్బ కొట్టాలా? రాజకీయాలు చేసుకోవటానికి చాలా అంశాలు ఉన్నాయండి, చాలా అంశాలు ఉన్నాయి రాజకీయాలు చేసుకోవటానికి. 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి భారతదేశంలోనే అత్యంత సీనియర్ పొలిటీషియన్ ఇప్పుడున్నటువంటి honourable chief minister Nara Chandrababu Naidu గారు తర్వాత ఆయన మీద కేసులు పెట్టాలి అని తెలుగుదేశం కార్యకర్తలు పోరాడారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అరెస్టుని ఖండించి రోడ్డు మీదకి వచ్చి ఆయన కోసం బంద్ చేసి మా రాజకీయ పార్టీగా జై భీమరావు భారత్ పార్టీ ఇచ్చినటువంటి సపోర్టు బహుశా ఏ రాజకీయ పార్టీ ఇచ్చి ఉండదేమో. ఒక వ్యక్తిగత హోదాలో పార్టీ అధ్యక్షుడినై ఉండి నేను ఇంకొక పార్టీ అధ్యక్షుడు నిజంగా అరెస్ట్ కాబట్టి ఆయన జైల్లో ఉంటే ఆయన కోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఇప్పుడున్నటువంటి మంత్రి nara lokesh పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో ఆయన ఆపుతుంటే ఆయన కోసం పోరాటం చేసి ఒక వ్యక్తి ప్రాథమిక హక్కు పాదయాత్ర చేయటం.